హలో అందరికీ, నేను రమ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఇంతకీ ఈ పనసకాయ ఏంటి, ఈ కొడవలి ఏంటి అనుకుంటున్నారా? అదేం లేదండి, నేనైతే రాజమండ్రి నుంచి వైజాగ్ అయితే వచ్చేసాను అనమాట. చెల్లిని రిసీవ్ చేసుకొని ఇక్కడ కొన్ని రోజులు అయితే ఉండి, మా అత్తయ్య వాళ్ళలో కొన్ని రోజులు ఉండి అక్కడి నుంచి అయితే వైజాగ్ వచ్చేసాను. సో మళ్ళీ చెల్లి వెళ్ళేటప్పుడు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మళ్ళీ వెళ్తాను. సో ఇంతకీ ఈ పనసకాయ ఎక్కడిది అనుకుంటున్నారు? మా మరదలో మొన్న మ్యారేజ్ అయింది కదా కొత్తగా, సో వాళ్ళ అమ్మమ్మ ఊరు అమలాపురం నుంచి తెచ్చిందనమాట. సో మా కోసం అయితే అంత ప్రేమతో తెచ్చినప్పుడు మేము కూడా దీన్ని చక్కగా తినాలి కదా అనేసి అయితే రాజమండ్రి నుంచి మోసుకుంటూ వైజాగ్ తెచ్చేసాను. సో అక్కడ డాడీ వాళ్ళకి కూడా ఒక బాక్స్లో తొనలన్నీ ఒలిచి పెట్టారనమాట. సర్లే ఇది ఉంది కదా అని నేను తెచ్చేసుకున్నాను. సో ఇంక తెచ్చి తేవడంతోనే మా హస్బెండ్ అయితే దీన్ని ఒలమని చెప్పేశాను. అమ్మో నాకు రాదురా అన్నారు, కానీ ఏదోలా కట్ చేయించేస్తాం కదా. సో ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే అసలు పనసకాయ ఎలా కట్ చేస్తారో తెలియని వాళ్ళు ఉంటారేమో అని వాళ్ళ కోసం అయితే ఈ చిన్న వీడియో అనమాట. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి, సో మీకు అర్థమైపోతుంది. చూసాం కదా, ఫస్ట్ అయితే చక్కగా నా మధ్యలో కట్ చేసుకున్నాము. ఫస్ట్ కట్ చేసుకున్నప్పుడు ఆయిల్ రాసుకున్నాం. చూసారు కదా, చేతులకి మనం యూజ్ చేసే కత్తికి కానీ చాకులకి కానీ మనం ఆయిల్ యూజ్ చేసుకుంటే ఆ జిగురు అనేది అంటుకోకుండా ఉంటుంది. ఈ జిగురు అంటుకుంది అంటే చాలా పోవడం చాలా కష్టము. సో అందుకనే కోకోనట్ ఆయిల్ కానీ నార్మల్గా మనం వంటకి వాడతాం కదా ఆ ఆయిల్ కానీ యూజ్ చేసుకుని చక్కగా ఇలా కట్ చేసుకుని తినేయడమే. చాలా బాగుంది. అందులోనూ ఈ కాయ నిజంగా చాలా స్వీట్ ఉందండి. కొన్ని కొన్ని చప్పగా ఉంటాయి, కొన్ని కొన్ని స్వీట్గా ఉంటాయి అన్నమాట. మనం ఒక్కొక్కసారి బయట కొంటూ ఉంటాం కదా, అవి కొంచెం చప్పగా అనిపిస్తాయి. ఇదైతే చాలా స్వీట్ ఉంది. సో ఇంక మా బుడ్డిదైతే ఇంకా వాళ్ళ డాడీ తినిపిస్తూనే ఉంది. ఇంక నా ఈరోజైతే మా కష్టాలు సీత కష్టావే సీతవి, పీత కష్టాలు పీతవి అంటారు కదా, అలా అనమాట. నేనేమో వీడియో తీయడానికి కష్టపడుతుంటే మా హస్బెండ్ ఏమో పనసకాయ వండడానికి కష్టపడుతున్నారు. కష్టం అంటే కష్టం కాదు, ఇష్టంతోనే, ఎందుకంటే నేను అడిగాను కదా. ఇంకా ఫస్ట్ అయితే నాకు రాదురా, ఎప్పుడో కట్ చేశాను, మళ్ళీ ఇప్పుడు అంటే అవ్వదు అని అన్నారు. కానీ అడిగాను కదా అనేసి అయితే ఏదోలా అయితే కట్ చేసేసారు. కానీ ఇంత ఈజీనా అనిపించింది. మా హస్బెండ్ అలా కట్ చేసి తొన్నలు తీస్తుంటే దానికి ఉన్న పీచుని మొత్తం నేను తీసి పక్కన పెడుతున్నాను అనమాట. షేరింగ్ చేసుకున్నాము. ఈ మధ్యలో మా పిల్లలు మధ్యలో బాగా అయితే డిస్టర్బ్ చేశారు. చూసారు కదండి, అలా ఉండదు చిన్నపిల్లలు ఉండే ఇల్లు. మా బుడ్డిది ఏమీ తినలేదు, అంటే కొత్తగా ఇదే ఫ్రూట్, ఇది పుట్టిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట ఈ ఫ్రూట్ చూడటము. సో అసలు దాన్ని టచ్ కూడా చేయలేదు, ఇంక మావాడు కూడా తినలేదు, ఇంక మేమిద్దరమే తిన్నామన్నమాట. మరి ఇంతకాయ ఏం చేసుకుంటాంలే అనేసి అయితే మా ఫ్లోర్లో ఉండే వాళ్ళందరికీ ఇద్దాం కదా అనేసి అయితే చక్కగా మా హస్బెండ్ మొత్తం ఒలిచిపెట్టేయమన్నాను. ఫస్ట్ అయితే హాఫే ఒలుస్తాను, ఒక హాఫ్ ఫ్రిడ్జ్లో పెట్టేయని అన్నారు. అది మళ్ళీ ఎప్పుడుకో వస్తుందిలే టైము, ఎలాగో కూర్చున్నాం కదా చేసేద్దాం అనేసి అయితే మొత్తం ఒలిచిపెట్టేసాం అనమాట. తినడం ఎక్కువైపోయింది, నేను మా హస్బెండ్ మధ్యలో తినడమే సరిపోయింది. ఎందుకంటే ఆ స్మెల్కి ఆ స్వీట్నెస్కి ఎలా తింటూనే ఉండాలనిపించింది. కాకపోతే ఎక్కువ తినకండి, ఇవి తొందరగా డైజెషన్ అవ్వు అంట. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇందులో ఉండే పిక్కలు కూడా మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. చూసారు కదా, ఆ పిక్కలు మనం కర్రీ చేసుకోవచ్చు అంట, కాల్చుకోవచ్చు బొగ్గుల మీద, అదే పొయ్యి మీద కాల్చుకోవచ్చు, మళ్ళీ ఉడకబెట్టుకొని తినచ్చు, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మంచిగా ఆకలిగా ఉన్నప్పుడు ఇలాంటి బాయిల్ చేసుకుని తింటే భలే అనిపిస్తుంది. సో అదన్నమాట. నేనైతే మా ఫ్లోర్లో లేవడానికి ప్లేట్స్ వేసి పెట్టేశాను. అదే అంత ఈరోజు వీడియో. సో మీకు పనసకాయ కట్ చేయడం వచ్చేసిందని అనుకుంటున్నాను. మీకు నా వీడియోస్ పెడుతున్న వీడియోస్ మీకు నచ్చుతున్నాయా అయితే ప్లీజ్ ఒక్క మర్చిపోకుండా పక్కనే ఉన్న లైక్ చేసేసేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి ఇంకొన్న మరిన్ని వీడియోస్ కోసం. Please, thank you for watching.